మనుషులొక్కటానండి, మతాలు వేరైనా మనుషులొక్కటేనండి. దేశాన్ని విభజించుట అది హింస అనండి. దేన్నంటే దాన్ని హింస అనద్దు. దేశాన్ని విభజించుట దాన్ని హింస అనండి. కాష్టాలు కాలుతుంటే, కాష్టాలు కాలుతుంటే కండ్లు, కాష్టాలు కాలుతుంటే కండ్లు లేవ అనండి. కాష్టాలు కాలుతుంటే కండ్లు లేవ అనండి. శరణార్థులు రక్షించని, శరణార్థుల రక్షించని గాంధీదేమి మనుసండి. గాడ్సే గాడ్సే జిందాబాద్ నాథూరామ్ అమర్ హై. గాడ్సే జిందాబాద్ నాథూరామ్ అమర్ హై. దేశాని కన్నె దేశాని కంటే మిన్న మనిషి కాదు ఆనండి. దేశాని కంటే మిన్న మనిషి కాదు ఆనండి. గాంధీని కాల్చేస్తే, గాంధీని కాల్చేస్తే తప్పు కాదు ఆనండి. గాంధీజీ గాంధీని కాల్చేస్తే తప్పు కాదు ఆనండి. ధర్మాన్ని ధర్మాన్ని రక్షించే మార్గమిదే ఆనండి. ధర్మాన్ని రక్షించే మార్గమిదే ఆనండి. భీష్ముణ్ణి భీష్ముణ్ణి కూల్చినట్టు కూల్చినాడు ఆనండి. భీష్ముణ్ణి కూల్చినట్టు కూల్చినాడు ఆనండి. భీష్మ పితామహుడు తక్కువ కాదు, కానీ అతనికి మోక్షం ఇవ్వాలి. భగవంతుని నిర్ణయము. ఇలా గాంధీని గాడ్సే చంపడం తప్పు కాదు. మీరు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఏదో మనం ఏమనుకుంటాం ఈడ, అరే గాడ్సేని చంపిండు, గాడ్సేని చంపిండు, మన గాంధీని చంపిండు, గాడ్సే గాంధీని చంపిండు, కానీ ఉగ్రవాదులతో పోలుస్తారా మీరు దుర్మార్గులు? ఏం మీకు బుద్ధి ఉందా? తలకాయ ఉందా మీకు? మీకేమైనా తెలివి ఉన్నదా? అసలు అర్జున్ని అర్జునుడు భీష్ముని కొట్టుడు తప్పు అయింది అనుకుంటున్నారా మీరు? తప్పు కాదు, అతను మోక్షం ఇవ్వాలి. అధర్మం పక్షాన ఉన్నాడు, అందుకు అతనికి హింసించిండు. ఆ విధంగానే గాడ్సే కూడా ఒక అర్జునుడిలాగా మన భీష్ముని కూల్చేసిండు. అది భగవంతుడు చెప్తే, ధర్మం చెప్తే, నీతి చెప్తే మూర్ఖంగా మాట్లాడతారేంది మూర్ఖులారా? అసలు అన్నం తింటారా మీరు, గడ్డి తింటారా? నాకు అర్థం కాదు. మేధావులు అనుకుంటారు. ఈ చాలా అన్యాయం ఇది మాట. అందుగురించి ఏం చెప్తున్నా, దేశానికంటే మిన్న మనిషి కాదు అనండి. గాంధీని కూల్చు కూల్చేస్తే తప్పు కాదు అనండి. ధర్మాన్ని రక్షించే మార్గం ఇదే అనండి. భీష్ముణ్ణి కూల్చినట్టు కాల్చినాడు అనండి. అతనేమో ఉగ్రవాది కాదు, అది అది చంపాలని చంపలేదు, కానీ కాకపోతే అవసరం ధర్మం, అతనికి మోక్షం ఇవ్వాలి ఒకటి, ఇటు ధర్మాన్ని రక్షించాలి. ఎందుకంటే.